ముచ్చటగా ఉన్నాయి మోదకాలు.
ఎల్లుల్లిపాయలా ఉన్నాయేంటి?
ఆ, అవేనండి. మనం జిల్లేడికాయలంటే మరికొందరు మోదకాలు అంటారు. రూపంలో తేడా ఉన్నా రుచి ఒకటే కదా. మరి మోదకాలు మరింత రుచిగా వచ్చేలా మొదలెట్టదాను. గిన్నెలో నెయ్యేసి జీడిపప్పు పలుకులు, చెంచాడు గసగసాలు వేసుకుని నిమిషం పాటు వేపేసుకున్నాక కప్పుడు కొబ్బరి తురుము, అరకప్పు బెల్లం వేసుకుని కరిగించేసుకున్నాక కొంచెం యాలకిల పొడి, చిటికెడు ఉప్పేసి చూపిస్తున్నట్టుగా దగ్గర పడినిచ్చి దింపేసుకోండి. ఇందులో కప్పు నీళ్లు, కొంచెం ఉప్పు, కాస్త నెయ్యి వేసుకుని కలిపేసుకుని మరుగుతున్నప్పుడు కప్పుడు బియ్య పిండి వేసి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్ లో తీసేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే మెత్తగా పిండి ముద్దలా మెదిపేసుకున్నాక మోదకాల మౌల్డ్ కి నూనె గాని నెయ్యి గాని రాసేసుకుని చూపిస్తున్నట్టుగా పిండిని సర్దేసుకున్నాక మధ్యలో కొబ్బరి లౌజ్ పెట్టుకుని జాగ్రత్తగా సీల్ చేసుకుని తీసేసుకోండి. మీ దగ్గర మోదకాల మౌల్డ్ లేదనుకోండి, కొంచెం పిండి ముద్దని అప్పడంగా చేసుకుని మధ్యలో కొబ్బరి లౌజ్ పెట్టేసుకుని చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా మోదకాలు చేపించేసి టూత్ పిక్ తో గీతలు పెట్టేసుకుంటే సరి. నూనె రాసుకున్న ఇడ్లీ పాత్రలో గానీ ఇలాంటి స్టీమర్ ప్లేట్ లో గానీ వీటన్నిటిని సర్దేసుకుని పది నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించేసుకున్నాక తీసేసుకుని ఆ వినాయకుడి దగ్గర పెట్టుకుని మొక్కుకుని తీసుకుని ఉంటదంటే మందమతిలాంటి మెదడు కూడా మేధస్సుతో నిండిపోవాల్సిందేనండి.